హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో కోట శ్రీనివాసరావు గారి గురించి విందాం. తను కృష్ణా జిల్లా కంకిపాడు గ్రామంలోని కోట శ్రీనివాసరావు తండ్రి కోట సీతారామాంజనేయులు ఒక వైద్యుడు. తను 1942వ సంవత్సరం జూలై 10న తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బాల్యము నుండి కోట శ్రీనివాసరావు గారికి నాటకాలంటే చాలా ఆసక్తిగా ఉండేది. సినిమాల్లో రాకముందు తను స్టేట్ బ్యాంకులో పనిచేసేవారు. 1966 సంవత్సరంలో రుక్మిణి గారితో వివాహం అయినది. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నారు. సినిమా నటుడైన అతను కుమారుడు కోట ప్రసాద్ గారు 2010 సంవత్సరంలో మరణించారు. ప్రసాద్ గారు జేడి చక్రవర్తి దర్శకత్వంలో సినిమాలో సిద్ధం సినిమాలో నటించారు. 2010 సంవత్సరంలో గాయం 2 సినిమాలో తండ్రితో నటించారు. కోట శ్రీనివాసరావు గారు రాజకీయాల్లో కూడా ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు విజయవాడ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడ తూర్పు శాసనసభ నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు. 2015 సంవత్సరంలో తనకి భారత పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. 5 నంది అవార్డులు అందుకున్నారు. కోట శ్రీనివాసరావు గారి సోదరుడు శివశంకర్రావు గారు, వారు సినిమా నటుడు. తను స్టేట్ బ్యాంకులో పనిచేసేవారు. తను కోట శ్రీనివాసరావు గారు తమిళం, హిందీ, కన్నడ, మలయాళం కొన్ని చిత్రాల్లో నటించారు. మరియు రాజకీయవేత్తగా శ్రీనివాసరావు గారు 1990 సంవత్సరం నుంచి 2004 సంవత్సరం వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు ఈ రోజున మరణించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తను 1978 సంవత్సరంలో ప్రాణం ఖరీదు అనే సినిమాతో అరంగేట్రం చేశారు. 750 పైగా సినిమాలను నటించారు. ప్రతి నాయకుడు, క్యారెక్టర్ యాక్టర్, సహాయ నటుడు వంటి వివిధ విభాగాల్లో 9 రాష్ట్ర నంది అవార్డులను అందుకున్నారు. 2012 సంవత్సరంలో కృష్ణం వందే జగద్గురుం చిత్రానికి గాను సైమా అవార్డు అందుకున్నారు. తను భారతీయ సినిమాకి ఎనలేని సేవలను అందించి పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. తను ఏ ఏ సినిమాల్లో నటించారంటే 2015 సంవత్సరంలో సన్ ఆఫ్ సత్యమూర్తి, అత్తారింటికి దారేది, రక్త చరిత్ర, లీడర్, రెడీ, పెళ్ళైన కొత్తల్లో, సర్కార్ వంటి చిత్రాల్లో తన విభిన్న పాత్రలో విచిత్ర ప్రశంసలను అందుకున్నారు. తర్వాత బొమ్మరిల్లు, ఛత్రపతి, అతడు, ఆ నలుగురు, మల్లేశ్వరి, ఇడియట్, పృథ్వీ నారాయణ, చిన్న, గణేష్, అనగనగా ఒకరోజు, లిటిల్ స్కాలర్స్, ఆమె, హలో బ్రదర్, తీర్పు, గోవింద గోవింద, గాయం, డబ్బు, శత్రువు, శివ, ఆహా నా పెళ్ళంట, ప్రతిఘటన, రేపటి పౌరులు వంటి సినిమాల్లో నటించి ప్రత్యేక ప్రశంసలను అందుకున్నారు. 2003 సంవత్సరంలో సామీతో తమిళ పరిశ్రమలో ఒక విలన్ పాత్రను పోషించారు. కోట.